నమస్తే, TR Nizam, నేను మీ రమేష్. ఇంకో వార్త ఏంటంటే, ప్రతిరోజు రాష్ట్రాన్ని దేశాన్ని అతలాకుతలం చేస్తుంది. ఇందులో కూడా ఎవరో ధనవంతులు కాదు, అతి సామాన్యమైన కుటుంబాలు ఫ్రీగా ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశపడి ఈ యొక్క యాప్ల ద్వారా ఈ దానికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద వాళ్ళు అంటే యాంకర్స్ కానీ హీరోలు కానీ ప్రచారం చేయడం వల్ల ఎక్కువ మంది బెట్టింగ్ లో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అని చెప్పేసి కుటుంబం మొత్తం ఇబ్బందులు పడడంలో ఆన్లైన్ బెట్టింగ్ ఒక డ్రగ్స్ కంటే ఎక్కువ, ఒక వ్యభిచారం కంటే ఎక్కువ, ఒక దానికంటే ఎక్కువ అని చెప్పేసి, ఒక తాగుడు అంటే ఎక్కువ అని చెప్పేసి దీనివల్ల ఎన్నో కుటుంబాలు ఇబ్బందులు పడతాయని చెప్పేసి ఈనాడు పేపర్లో ఇది ఒక వార్తకి ఇచ్చింది. ప్రతిరోజు ప్రతి ఒక్క దిక్కున ఏదో ఒక చోట ఎవరో ఒక కుటుంబం బలైపోతారు, అది కూడా పేద కుటుంబాల వాళ్ళే బలైపోతా ఉన్నారు. ఇది ఏంటంటే ప్రభుత్వం దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. గతంలో రేవంత్ రెడ్డి గారు మొన్ననే అసెంబ్లీలో దానిపైన పెద్ద దుమారం లేపిండు. ఇది దీనివల్ల చాలా మంది కుటుంబాలు నాశనం అవుతాయని చెప్పేసి అంటా ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను బాగు చేయాలంటే ఇది 100% గా బ్యాన్ చేయాల్సిన సందర్భం ఉంటుంది. ఎక్కడ ఇప్పుడు మామూలుగా ఉంటా ఉంటది, ఎవరు ఏ సెల్లులో ఏం చూస్తారంటే కూడా కనుగొనేటువంటి టెక్నాలజీ వచ్చింది. కాబట్టి ఆన్లైన్ బెట్టింగ్ ఎవరైతే పాల్పడుతుందో వాళ్ళు ఆ విధంగానే కనుగొని వాళ్ళ ఎమ్మట నియంత్రించాలని చెప్పేసి జనాలు కోరుకుంటారు. అందులో ఒక ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు, అదేందో చూద్దాం. సెలబ్రిటీ అంటే పెద్ద హీరో లాంటి వాళ్ళు ప్రచారం చేయడం వల్ల ఆకర్షితులవుతున్నటువంటి యువత. ఈ రోజు వేషధారణ కూడా హీరో ఎట్లా చేసిండా, హీరో కంచి కటింగ్ చేసుకున్నాడు అని కటింగ్ చేసుకుంటారు, హీరో చిరిగిన పాయింట్ చిరిగిన పాయింట్ చేసుకుంటారు. వాళ్ళు అయ్యవరే వద్దురా బాబు, ఇది కథ కాదురా బాబు అంటే కూడా పట్టించుకునే సందర్భాలు. ఈయన ఆసరా చేసుకొని ఈ హీరోలు అని చెప్పేటోళ్ళు ఈ రోజు బుల్లితెర పైన వచ్చేట వాళ్ళు వాళ్ళ యొక్క డబ్బులకు కకృతి పడి వాళ్ళ డబ్బులను ఆలోచించుకొని పేద కుటుంబాల మీద రుద్దడం వల్ల చాలా మంది యువత అటు అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ కుటుంబాలను నాశనం అయిపోతాయి. కాకపోతే ఈ ప్రతిపక్షాలు వీళ్ళంతా కూడా దీనిపైన పోరాటం చేయాలి. పోయి ఏంటంటే మేము ఆ పని చేసినాం ఈ పని చేసినాం అనేది పక్కన పెడితే ఈ కుటుంబాలు నాశనం అవుతాయి. బెట్టింగ్ వ్యవస్థ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి ఆ పోలీస్ వ్యవస్థ మీద కానీ, ఎవరైతే ప్రచారం చేస్తారో వాళ్ళ మీద కానీ, అసలు ఓనర్లు ఎవడో బెట్టింగ్ దాని ఓనర్లు ఎవడో ఆ యాప్లు తయారు చేసిన ఎవడో వారిని బయట తీసుకొని జైలు వేయాల్సిన సందర్భం ఉంటుంది. లేకపోతే ఈ రోజు ఏ ఒక్క కుటుంబంలో ఏ ఒక్కడు కూడా సుఖంగా బతికి బట్టగట్టేటువంటి సందర్భాలు కనపడుతున్నాయి. ఈ రోజులలో ప్రతి ఒక్కరి సెల్లో సెల్ ఫోన్ ఉన్నది కాబట్టి తొందరగా అట్రాక్ట్ అవుతారు. ఇంతకుముందు ఏమైనా విషయం మాట్లాడుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అవ్వ వాళ్ళ అయ్య వాళ్ళ కూర్చొని మాట్లాడే సందర్భం ఉంటే అప్పుడు ఎక్కువ. ఈ రోజు కళ్ళు తెరవగానే బెట్టింగ్ అనేది కనపడుతుంది. ఏం చెప్పిరా మొన్న వాడు హీరో ఉన్నాడు పోయి, ఏం హీరో పోయి, పెద్ద హీరో ఉన్నాడు కానీ యంగ్ అండ్ డైనమిక్ Vijay Deverakonda, మామూలు హీరో అబ్బాయి కోట్ల తీసుకుంటాడు, కానీ మనిషి మీద బెట్టింగ్లు పెట్టారు పోయి మస్తు డబ్బులు వస్తాయి. ప్రకాష్ ఏమన్నా మామూలు అబ్బాయి, అలాంటి వాళ్ళు చేస్తాడు. రోజు యాంకర్లు ఉన్నారు, యాంకర్లు అందరు చేస్తా ఉన్నారు. మరి మరి ఉక్కుపాదం మోపాలి. ఎవడైతే దాన్ని యాప్లు తయారు చేసి ఓనర్లు ఉన్నారో వీళ్ళు మీరు డబ్బుల కోసం పనిచేస్తారు అన్నప్పుడు అంటారు కొద్దిమంది, ఏమున్నారా వాళ్ళు డబ్బుల కోసం పనిచేస్తారని చెప్పేసి అంటారు. మరి వాళ్ళ పక్కన పెడితే అసలు ఓనర్ కూడా చూడాలి కదా, ఏ గుట్కాలు పని చేయాలి అని చెప్పేసి అంటారు. ఏ షాపులో చూసినా గుట్కాలు ఉన్నాయి. మరి దీనికి సంబంధించినటువంటి విజిలెన్స్ వాళ్ళు ఏం చేస్తారు? ఆ కళ్ళు గంతలు కట్టుకున్నారు పోయి కొంచెం మన సిగ్గుపడాలి కదా, జీతాలు తీసుకుంటాను దానికోసం మనం పనిచేస్తాం అనేది ఆలోచన చేయకపోతే ఏం చేస్తున్నట్టు. ఇప్పుడు బెట్టింగ్ యూప్లకు సంబంధించినట్టు ఓనర్ కూడా దొరకపడలేసిన అవస్థ. ఇప్పుడు పోలీసు వ్యవస్థ ఎంతైనా ఉన్నది, దానికి సంబంధించిన ప్రభుత్వం పైన ఉన్నది. వార్త ఏందో చూసుకుందాం. ఆన్లైన్ బెట్టింగ్ అనేది మాదక ద్రవ్యాల కన్నా తీవ్రమైనటువంటి ఒక ప్రమాదకరమైన, ఎందుకంటే మందు తాగితే కూడా ఒక పరిధి వరకు తాగి వాడు దమ్ము చడ్డం పడతాడు. కానీ బెట్టింగ్ అట్లా అయితే లేదు, పైసలు పోతాంటే మళ్ళీ వస్తాయి మళ్ళీ వస్తాయి అని చెప్పేసి అంటే అంతకంటే కూడా వ్యసనమైనటువంటి దాంట్లో ఉన్నామని చెప్పేసి అంటారు. ఇంకోటి, యువత ఇది ఒక వ్యసనంగా మార్చుకున్నారు, దేశ భద్రతకు ముప్పు వాటిలో ప్రమాదం ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు దేశంలో ప్రతి ఒక్కడు దేశం ఒక మంచి కోసం ఆలోచించే సందర్భాలు ఉంటాయి. ఈ రోజు బెట్టింగ్ల వల్ల వాడి స్వార్థం కోసమే వీలైతే వాడు ఎంతకైనా దిగజారడానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి యువత పెరదారి పట్టే ప్రమాదం ఉంది, వీళ్ళే దేశద్రోహులు కూడా మారే ప్రమాదం ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి చట్టాలు బలంగా చేసి, చట్టాలు ఉన్నాయని చెప్పేసి అంటారు, కానీ ఎక్కడ పకడ్బందీగా అమలు చేస్తలేరు. కాబట్టి దీనికి మన రేవంత్ రెడ్డి కూడా తీసుకున్నటువంటి నిర్ణయాలపై ఉక్కుపాదం మోపాలి. గతంలో కూడా డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పేసి మరి కేసు ఎటుపోయిందో తెలియదు, అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలుసు. ఏదేమైనప్పటికీ దీనిపైన మాత్రం ఆలోచించాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే మీ ఇంట్లో ఆ పిల్లలు చచ్చిపోతే మీకు అర్థం, బాధ అనేది మనకి అర్థమవుతుంది. ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పిండు, ఒక వరంగల్ ప్రాంతంలో ఒక మారుమూల ప్రాంతంలో రాత్రి మాట్లాడిన వ్యక్తి తెల్లారేసరికి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది అట. పాపం వాళ్ళ బిడ్డ, వాళ్ళ చిన్న పిల్లగాడు ఉన్నాడట. మరి రాత్రి రాత్రి కుటుంబం సర్వనాశనం అయిపోతే వాళ్ళకు ఎవరు దిక్కు అని చెప్పేసి వాళ్ళు ఆర్తనాదాలు వినిపిస్తారు. అసలు వాళ్ళ కుటుంబానికి భరోసా ఎవరు చేయగలుగుతాడు? ఈ యాప్లో చేయగలుగుతారా, లేకపోతే ప్రచారం చేసినట్టు చేయగలుగుతారా? ఎవరు చేయగలుగుతారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. సిగ్గు తెచ్చుకోవాలి మీరు సెలబ్రిటీలు అని చెప్పేసి హీరోలు కానీ యాంకర్లు కానీ సిగ్గు శరం తెచ్చుకోవాలి. మీరు సిగ్గు శరం తెచ్చుకోకుండా జనాలను వాళ్ళ కుటుంబాలను నాశనం చేసి వాళ్ళ ఏడుపుకు కారణమై వాళ్ళ రక్తం కూడా మాత్రం మీరు తినవద్దు. మీరు తినేదేమో మీ సోకుల కోసం, మీ బట్టల కోసం, మీ లిప్పిల కోసం, మీ దానికోసం దీనికోసం పేదవాళ్ళ యొక్క రెచ్చగొట్టి వాళ్ళని ఆర్థికంగా చిందరవందర చేసి వాళ్ళ కుటుంబాలను నాశనం చేయడంలో మీ పాత్ర ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి వ్యవస్థ మొత్తం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి కూడా ముఖ్యమంత్రి దగ్గర ఇదే వ్యవస్థ ఉన్నది, హోంశాఖ ఆయన దగ్గర ఉన్నది, కానీ ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలి సార్. ఈ రేవంత్ రెడ్డి అంటే ఇప్పుడు ప్రజలపైన గౌరవం ఉన్నది, కొట్లాడిన బిడ్డ, ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి, పేదల కోసం పనిచేస్తారని చెప్పేసి అంటారు సార్. ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి గారు మీరు ఇది అనేది మీ బాధ్యత పనిచేయకపోతే జనం కూడా మిమ్మల్ని చీదరించుకునే సందర్భం వస్తుంది. ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి అనేది పక్కన పెడితే మీరు కూడా ఆ పేద కుటుంబం వచ్చిందని చెప్పేసి చట్టసభలు చెప్తారు. కాబట్టి దానిపైన ఉక్కుపాదం మోపాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది సార్. ఇంకోటి, యువత ఆత్మహత్యల వరకే బయటకి తెలిసేటువంటి అంశాలు, కానీ దీని వెనుక వ్యవస్థీకృత వ్యవహారాలు హస్తం ఉందని చెప్పేసి మహాదేవ్ బెట్టింగ్ యాప్ దీనికి ఉదాహరణ. ఛత్తీస్గఢ్ లో జ్యూస్ విక్రయించే సౌరభ్ చంద్రకాంత్ రవి ఉప్పలు దుబాయ్కి వెళ్ళి ఆ యూపుల ద్వారా ఆన్లైన్ బెట్టింగ్ నిర్వహించి రోజుకు 200 కోట్ల వరకు అర్జిస్తాడట. ఒక్క మామూలుగా ఎవడు వాడు ఈ హోటల్ పెట్టినోడు 200 కోట్లు సంపాదించాడట. సౌరభ్ 250 కోట్లు దుబాయ్ వెళ్ళి చేసుకుంటే బాలీవుడ్ సినీ ప్రముఖులు హాజరైన. ఆ యూపీకి సంబంధించిన ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘెల్ పై ఈడీ కేసు నమోదు చేసింది. బాలీవుడ్ ప్రముఖులు సామాన్లు జారీ చేసింది. యూపీ నిర్వాహకులు అరెస్టు చేసి విచారించగా దావూద్ ఇబ్రాహింతో పాటు హవాలా టీంలకు ఉన్నాయని చెప్పేసి బయటపడ్డాయి. దావూద్ సోదరులతో కలిసి ఈ దందా నడుస్తున్నారని తెలిసింది. మరోవైపు ఫ్యాంటసీ డ్రీమ్స్ పేరిట పెద్ద వ్యవస్థ నడుస్తుందని చెప్పేసి అంటారు. దీన్ని సృష్టించిన యూపుల ద్వారా బెట్టింగ్ ప్రోత్సాహాలు జరుగుతున్నాయి. అమెరికాలో ఒకప్పుడు ఇలాంటి సంస్థలు నిషేధం ఉండేది. మళ్ళీ 44 దేశాలు అనుమతి ఇచ్చిండ్రు. ఇలాంటి ఒక ప్రముఖ యూపీ తెలుగు రాష్ట్రాలలో యువతను బెట్టింగ్ పాడి ఇబ్బందులు గురి చేస్తాను. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలి. అంటే వాళ్ళు ఇప్పుడు వీళ్ళు చేసేటువంటి బెట్టింగ్ యూపులు చేసి పర్మిషన్లు ఇచ్చి ముఖ్యమంత్రులే వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులే పోయి ఆడికి పోయేసరికి వీడేం చేస్తాడు, ఇక్కడ ఉన్నాడు వీడు ఆతృతతోటి ఓ మస్తు తేడా అని చెప్పేసి వీడు ఎగబడి పెద్ద పెద్దలు చేస్తారని చెప్పేసి అందరూ. ఈ రోజు కొన్ని లింక్ సిస్టాలు కూడా ఉన్నాయి, మన కంటికి కనపడతా ఉంటది. ఏమంటారు, ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు పోయి ఒక ఐఏఎస్ అయినా ఒక బంద్ చేసి మా మార్కెట్లోకి వచ్చిండు పోయి మస్తు సంపాదిస్తానని చెప్పేసి అంటారు. మరి వాళ్ళు నిజమెంత అబద్ధం ఎంత పక్కన పెడితే వీళ్ళని మాత్రం రెచ్చగొడతారు. వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకొని దీన్ని నిర్వీర్యం చేయాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఎంతైనా ఉన్నది. లేకపోతే చరిత్రహీనులుగా నిలిచిపోయే ప్రమాదం ఉన్నది సార్ రేవంత్ రెడ్డి గారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ప్రతిపక్షాలు కూడా ఏదో ఇది పక్కన పెట్టి ఆ కుటుంబాలు ఎక్కడ నాశనం అవుతుందో ఆలోచన చేయాలని చెప్పేసి TR Nizam నుంచి అంటాను.